Good morning. ఈ వారంలో షేర్ మార్కెట్ ఏ విధంగా పనిచేయబోతుంది అనేటువంటి అంశం మీద మనం చర్చించబోతున్నాం, చెప్పబోతున్నాం వ్యూవర్స్కు. ముఖ్యంగా ఇక్కడ యుద్ధం ఒకటి మనకు ఇబ్బందికరమైన వచ్చేసి ఫ్రైడే రోజు షేర్స్ అన్నీ కూడా తగ్గడం జరిగింది. ఇజ్రాయెలు అదేవిధంగా ఈ యొక్క ఇజ్రాయెల్ యొక్క ఉద్రిక్తల ఫలితంగా ఇవన్నీ కూడా మనకు చమురు ధరలు కదలికలు, వడ్డీ రేట్లు, అమెరికా నిర్ణయం, ద్రవ్యోల్బణ గణాంకాలు ఇవన్నీ కూడా మనకి వారంలో రాబోతున్నాయి, వచ్చాయి. ఒకవేళ సూచీలు కొంతమేర పుంజుకున్నా లాభాలు పరిమితంగానే ఉండొచ్చని అంటున్నారు. నిఫ్టీ 50 సోమవారం 24,500, 25,000 పాయింట్ల మధ్య చలించే అవకాశాలే ఉన్నట్లు సాంకేతిక నిపుణులు చెప్తా ఉన్నారు. పరిస్థితులు బాగుంటే వారం మధ్య కల్లా 25,000 స్థాయికి నిఫ్టీ చేరొచ్చని, లేదంటే 24,400 పడిపోవచ్చని కూడా అంటూ ఉన్నారు. ఒకవేళ భారీ నష్టాలు వచ్చినా 24,000 కిందికి అయితే వెళ్ళకపోవచ్చని పేర్కొంటూ ఉన్నారు. వివిధ రంగాలపై విశ్లేషకులు ఏమన్నారంటే, ముఖ్యంగా ఔషధ రంగ షేర్లు ఈ అమెరికా చైనా మధ్య వాణిజ్య ఉద్రిక్తతలు చల్లబడడం ఇందుకు నేపథ్యం. అజంతా ఫార్మా, అపోలో హాస్పిటల్స్పై వరుసగా 3,180 80, 88,000 లక్ష్యంతో ఒక బ్రోకరేజ్ కొనుగోలు రేటింగ్ ఇచ్చింది Ajanta pharma and Apollo hospitals. ఇక ద్రవ్యోల్బణం తగ్గడం, జూన్ సెప్టెంబర్లో సాధారణానికి మించిన వర్షపాతం ఉంటుందనే అంచనాల మధ్య ఎఫ్ఎంజీ షేర్లు రాణించవచ్చు. ఇక అమెరికా టారిఫ్ ఉద్రిక్తతలు మరింత పెరగవన్న అంచనాల వల్ల IT షేర్లు తమ సానుకూలతను కొనసాగించవచ్చు. ఇజ్రాయిల్ ఇరాన్ మధ్య ఉద్రిక్తతలు మరింత పెరిగితే వాహన అనుబంధ కంపెనీల షేర్లు నష్టపోవచ్చు. దేశీయ స్థూల ఆర్థిక పరిస్థితులు సానుకూలంగా ఉన్నా చైనా నుంచి రేర్ ఎర్త్ ఎలిమెంట్ సరఫరా లేకపోవడం ఇందుకు నేపథ్యం. అంతర్జాతీయ అనిశ్చితుల మధ్య మార్కెట్ ఊగిసలాట గురైన యంత్ర పరికరాల షేర్లు రాణించే అవకాశం ఉంది. ఇటీవల కీలక రేట్లు తగ్గింపు వల్ల ప్రైవేట్ పెట్టుబడులు ఈ రంగంలో పెరగచ్చు. ఇక ప్రభావం చూపే వార్తలు లేనందున టెలికాం కంపెనీల షేర్లు స్థిరీకరణకు గురి కావచ్చు. స్వల్పకాలంలోనూ టారిఫ్ల పెంపునకు అవకాశం ఉందని అంచనా. భారతీ ఎయిర్టెల్కు 18,000, 19,000 శ్రేణిలో కదలాడొచ్చు. సిమెంట్ కంపెనీల షేర్లు స్థిరీకరణకు గురయ్యే అవకాశాలు ఉన్నాయి. వర్షాకాలం తర్వాత సిమెంట్ గిరాకీలో వృద్ధి ఎలా ఉంటుందనేది ఈ ఆర్థిక సంవత్సరం ద్వితీయార్థానికి కీలకం అవుతుంది. ప్రభుత్వ, ప్రైవేటు రంగ బ్యాంక్ షేర్లలో లాభాల స్వీకరణ సంకేతాల మధ్య బ్యాంకు నిఫ్టీపై ఒత్తిడి కొనసాగి 54,500, 54,000 పాయింట్ల వద్ద దిద్దుబాటు జరగచ్చు. ఇజ్రాయిల్ ఇరాన్ ముఖ్యంగా మనం ఇందాక కూడా చెప్పుకున్నట్లు ఇజ్రాయెల్ ఇరాన్ ఉద్రిక్తతల వల్ల చమురు కంపెనీ షేర్లు ఊగిసలాటకు గురయ్యే అవకాశం కావచ్చు అనేది. ఈ దేశాల మధ్య ఘర్షణ పెరుగుతుందా లేదా అనే దానిపై ఆధారపడి షేర్ల కదలికలు ఉంటాయి మినహా సాంకేతిక చార్టులేవి పనిచేయని విశ్లేషకులు అంటూ ఉన్నారు. లోహ కంపెనీల షేర్లు కూడా అంతర్జాతీయ పరిణామాలను బట్టే చలిస్తాయి. ఈ రంగానికి ఎటువంటి ప్రతికూలతలు లేనందున సానుకూలతలు కనిపించవచ్చనే అంచనా. ఇక ముఖ్యంగా ఈ వారంలో 6 ఐపీఓలు రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా పబ్లిక్ ఇష్యూలు దలాల్ స్ట్రీట్ను పలకరించబోతూ ఉన్నాయి. ముఖ్యంగా మిగిలిన ఒకటి ప్రధాన విభాగం ఐపీఓ కాగా మిగిలిన 5 చిన్న మధ్యస్థాయి సంస్థలు ఎస్ఎంఎస్ఈ విభాగంలో రాబోతున్నాయి. ఇప్పటికే ఐపీఓకు వచ్చిన మరో 5 కంపెనీల షేర్లు ఈ వారమే స్టాక్ ఎక్స్చేంజ్లో నమోదు కాబోతున్నాయి. స్థిరాస్తి సంస్థలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలపర్లు, కాంట్రాక్టర్లకు నిర్మాణ సామగ్రిని సరఫరా చేస్తున్న ఏరిస్ ఇన్ఫ్రా సొల్యూషన్ ఐపీఓ ఒక్కటే మెయిన్ బోర్డు ఐపీఓ. పూర్తిగా తాజా షేర్ల జారీ ద్వారా 499.6 కోట్లు సమీకరించబోతోంది. ఇష్యూ ఈ నెల 20న ప్రారంభమై 24 ముగియనుంది. ధరల శ్రేణి 210, 227. ఇక ఎస్ఎంఈ విభాగంలో Patil automation, Samay project service public ఇష్యూలు ఈ నెల 16, 18 తేదీల్లో రాబోతున్నాయి. ఎప్పెల్ జో టోన్ ఇంజనీరింగ్ ఐపీఓ 17న, మాయిషిలో వెంచర్ ఐపీఓ 20న ప్రారంభం కాబోతున్నాయి. ఇన్ఫ్లెక్స్ హెల్త్ టెక్ ఐపీఓ ఈ నెల 18, 20 తేదీల్లో జరగబోతున్నాయి. హీరో ఫినోకార్ప్ ఐపీఓ పరిమాణం తగ్గింది. ఇది మనకి ఈ వారంలో ఉన్నటువంటి ఈ సమాచారం. ముఖ్యంగా భారత్ తయారీ బంపర్ హిట్ అంటూ అమెరికా, ఆఫ్రికా, పశ్చిమాసియాలకు చెందిన చైనా బ్రాండ్ల ఎగుమతులు ఇక్కడి నుంచే అంటూ మనకు ఒక వార్త రాబోతోంది. భారత్లో వచ్చింది. భారత్లో తయారీ కార్యక్రమం మరో ఘనత సాధించింది. చైనాకు చెందిన స్మార్ట్ ఫోన్లు, ఎలక్ట్రికల్ కంపెనీలు, ఎలక్ట్రానిక్ కంపెనీలు మన దేశంలో స్థాపించిన యూనిట్లలో తయారు చేసిన ఉత్పత్తులను అమెరికా, పశ్చిమాసియా, ఆఫ్రికా దేశాలకు ఎగుమతి చేయడం ప్రారంభించాయి. గతంలో చైనా, వియత్నాం నుంచి ఆ దేశాలకు ఈ ఉత్పత్తులు తరలి వెళ్ళాయి. మన దేశంలో ఉత్పత్తి సామర్థ్యాలు మెరుగై ప్రభుత్వం నుంచి స్థిరంగా ప్రోత్సాహకాలు లభించడంతో ఎలక్ట్రానిక్ తయారీ కార్యక్రమాలు బాగా పెరిగాయి. ఈ నేపథ్యంలో మన దేశంలో చైనా యూనిట్లే ఇక్కడ నుంచి ఎగుమతులు చేస్తున్నాయి. 20లో సరిహద్దు వివాదాల తర్వాత మన ప్రభుత్వం ఎలక్ట్రానిక్ తయారీకి ప్రోత్సాహకాలు స్థిరంగా అందిస్తుంది. ఈ నేపథ్యంలో చైనా కంపెనీలు మన కంపెనీలతో భాగస్వామ్యాలు కుదుర్చుకుని ఇక్కడ తయారీని ప్రారంభించాయి. ఒప్పో మొబైల్ ఇండియా 23, 24 తేదీ తొలిసారిగా ఎగుమతుల ద్వారా 272 కోట్ల విదేశీ మారకాన్ని ఆర్జించింది.
రియల్మీ మొబైల్ టెలికమ్యూనికేషన్ ఇండియా 114 కోట్లు ఆర్జించినట్టు రిజిస్టర్ ఆఫ్ కంపెనీస్కు గత నెల 12న సమాచారం ఇచ్చింది. చైనాకు చెందిన టెలివిజన్ గృహోపకరణాల సంస్థ ఐషన్ గ్రూప్ దేశీయంగా తయారు చేసిన ఉత్పత్తులను 2024 ప్రారంభం నుంచి పశ్చిమాసియా, ఆఫ్రికా ఎగుమతి చేస్తుంది. శ్రీ సిటీలో 1000 కోట్లతో తయారీ ప్లాంట్ను కంపెనీ నెలకొల్పనుంది. ఇక లెనోవో గ్రూప్ తన సర్వర్లు, ల్యాప్టాప్లను భారత్ నుంచి ఎగుమతి చేయాలని ప్రణాళిక సిద్ధం చేస్తుంది. దీని అనుబంధ సంస్థ మోటోరోలా ప్రస్తుతం తన పరికరాలను అమెరికాకు ఎగుమతి చేస్తుంది. ముఖ్యంగా మనం ఇది గమనిస్తే వివో, రియల్మీ, వన్ ప్లస్, షియోమి తదితర స్మార్ట్ ఫోన్లు తయారీ సంస్థలు కూడా దేశీయ సంస్థలతో భాగస్వామ్యం కుదుర్చుకున్నట్టు ఎగుమతులు ఉన్నాయి. ముఖ్యంగా చైనా నుంచి వచ్చేటువంటి పరికరాలు ఈ దేశాలకు ఏదైతే పశ్చిమ దేశాలకు సరఫరా చేస్తున్నారో భారతదేశంలో కూడా తయారు చేస్తూ అక్కడికి ఎగుమతి చేయడానికి ప్లాన్ చేశారు. ఎగుమతి చేయడానికి అవకాశాలు చాలా ఉన్నాయి. కాబట్టి మన మార్కెట్ కూడా ఈ యొక్క ఎలక్ట్రానిక్ పరికరాల తయారీలో ముందుకు వెళ్ళే అవకాశాలు భారతదేశానికి మెండుగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మనం చెప్పబోయేది ఏంటంటే భారతదేశంలో డెవలప్మెంట్ అనేది బాగా ఉంది. కాబట్టి పరిశ్రమలు ఇంకా వస్తూ ఉన్నాయి. ఈ యొక్క దీన్ని మనం పూర్తిగా గమనిస్తే షేర్ మార్కెట్లో ఎప్పుడైతే పెట్టుబడులు వస్తూ ఉంటాయో అదేవిధంగా మన మార్కెట్ కూడా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి భారతదేశం అభివృద్ధికి ఇది ఒక తర్కాణం. ఎక్కడ చూసినా మనకు చైనా ఉత్పత్తులే కనిపిస్తుంటాయి. ఈ యొక్క కొన్ని పార్టీలు చైనా ఉత్పత్తులను రానియకూడదని స్వయం భారత్, స్వయం నిర్భర్ రకరకాలైన పేర్లతో ఎంఎస్ఎంఈ అనేటువంటి సంస్థలను ఇవన్నీ ఎంకరేజ్ చేస్తూ కేంద్ర ప్రభుత్వం ఎన్నో రాయితీలను ఇచ్చింది. అయినప్పటికీ భారతదేశంలో అనుకున్నంత స్థాయిలో పరిశ్రమల అభివృద్ధి చెందలేదు. కానీ ఇప్పుడిప్పుడే చెందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా IT రంగానికి హైదరాబాదు తలమానికంగా ఉంది. ఇక ముఖ్యంగా దీని గురించి మనం ఇంకా చెప్పబోయేది ఏంటంటే కొన్ని రకాలైనటువంటి పరిస్థితుల ప్రభావం వల్ల IT రంగంలో ఈ యొక్క ఇంటెలిజెన్సీ ఇవన్నీ వల్ల ఉద్యోగ అవకాశాలు తగ్గుతూ ఉన్నాయి. దాన్ని జాగ్రత్తగా ప్రభుత్వం హ్యాండిల్ చేయాలని చెప్పి నేను చెప్తా ఉన్నాను. ముఖ్యంగా మేడ్ ఇన్ ఇండియాకు చైనా కంపెనీలు జై, అమెరికా పశ్చిమాసియా లక్ష్యంగా భారత్ నుంచి ఎగుమతులు. ఇది మనం ఇందాక చెప్పుకున్నట్టు మనము ఏదైతే ఈనాడులో ఉన్నటువంటి చెప్పాము, ఇప్పుడు ఆంధ్రజ్యోతిలోటి కూడా వార్తల్లో చెప్పుకుంటే ఈ యొక్క మన దేశం నుంచి ఎగుమతులు ఎక్కువ వచ్చేదానికి కృషి చేసినటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని, అదేవిధంగా భారతదేశంలో పెట్టుబడులు పెట్టి పరిశ్రమలు నెలకొల్పేందుకు ముఖ్యంగా శ్రీ సిటీలో ఏదైతే ఆంధ్రప్రదేశ్ నుంచి కానీ తెలంగాణ నుంచి కానీ IT రంగం ఆ యొక్క ఎగుమతులు చాలా ఉన్నాయి. ఇక ముఖ్యంగా ఏ ఏ కంపెనీలు అంటే మనం ఇంకొక వీడియోలో చెప్దాం ఏ ఏ కంపెనీలు ఇండియాలో ఉన్నాయి అనేటువంటి IT కంపెనీలు. ఇక మనము దీంట్లో చెప్తే 25,000 పైన బుల్లిష్, 25,000 కంటే కింద ఉంటే డౌన్ఫాల్ అని చెప్పి చెప్తా ఉన్నారు మన యొక్క నిఫ్టీ మాస్టర్సు. ఇక ముఖ్యంగా మార్కెట్లపై యుద్ధ భయాలే మనకు ఎక్కువగా ఉండడం వల్ల ఈరోజు మార్కెట్ కుదేలవుతుందా ముందుకెళ్తుందా అనేది మనం ఆఫ్టర్ 9 o'clock తెలుస్తుంది. నమస్తే, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you very much.